Hi friends, welcome to Vineesha Vlogs. ఈరోజు నేను పాలాకు ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నాను. టూ ఎగ్స్ తీసుకున్నాను. కట్ చేసుకున్న పాలాకు వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్, చిల్లీ, తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంది. చూడండి, చాలా బాగుంది. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.